ఎప్పుడైనా మన పక్కింట్లో వాళ్ళు కంటిన్యూస్గా హెల్త్ ఇష్యూస్తో బాధపడుతుండడం మనం చూస్తుంటాం, లేదా మన రిలేటివ్స్లో health issues, cancer, diabetes, kidney related problems ఇలాంటివి వింటూ ఉంటాం. మరి మన వరకు అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదంటే మనం ఏం చేయాలి? హెల్త్ ఇష్యూస్ అనేవి ఏదో ఒక టైంలో అందరికీ వస్తాయి, కానీ వాటిని ముందుగా డిటెక్ట్ చేయడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. సో ఇలాంటివి మనం డిటెక్ట్ చేయాలి అని అంటే హెల్త్ చెకప్స్ అనేవి మనం చాలా వరకు వింటూ ఉంటాం. సో ఈ హెల్త్ చెకప్స్ అనేవి మనకి ఎలా ఉపయోగపడతాయి? హెల్త్ చెకప్స్ అనేవి మనకి లేని డిసీజెస్ ని డిటెక్ట్ చేయడం కాకుండా మనకి ఏదైనా డిసీజ్ ఇంపెండింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో డిటెక్ట్ చేయడానికి చాలా వరకు హెల్ప్ అవుతాయి. సో ఈ హెల్త్ ప్యాకేజెస్ మరి అన్ని డిసీజెస్ ని డిటెక్ట్ చేస్తాయా? కాదండి, అన్ని డిసీజెస్ ని డిటెక్ట్ చేసే హెల్త్ ప్యాకేజెస్ లేవు. కానీ టు సమ్ ఎక్స్టెంట్ చాలా వరకు మనము ఎర్లీ స్టేజెస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే డిటెక్ట్ చేయడానికి చాలా వరకు మనకి ఆస్కారం ఉంటుంది. సో రెగ్యులర్లీ మరి ఎవరు హెల్త్ చెకప్స్ చేయించుకోవాలి? All the senior citizens, forty five to fifty years ఉండేవాళ్ళు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్కి ఒకసారి రెగ్యులర్ పారామీటర్స్ తోటి మనం హెల్త్ చెకప్స్ చేయించుకుంటే L F T, R F T, C B P, ultrasound, chest x-ray ఇలాంటివి చేయించుకుంటూ ఉంటే మన ఆరోగ్యం మనకి కంట్రోల్లో ఉంది. ప్లస్ మనకి అన్డిటెక్టబుల్ డిసీజెస్ ఏవైనా ఉంటే మనకి తొందరగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఆరోగ్య హాస్పిటల్స్లో మనకి ఇలాంటి హెల్త్ చెకప్స్ అవైలబుల్ ఉన్నాయి. All over master health checkups అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో అందరూ ఉపయోగించుకొని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవడానికి యూస్ చేసుకుంటారు కదా. సో ఎప్పుడైనా ఈ హెల్త్ చెకప్ చేయించుకున్నప్పుడు మరి వేస్ట్ ఆఫ్ మనీ అని మాత్రం అనుకోకూడదు. It is for our own good, because health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. Thank you.